ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పార్టీ సమావేశమైనా, ప్రభుత్వ సమావేశమైనా, సమీక్షలైనా, క్యాబినెట్ మీటింగ్ అయినా పదే పదే రెగ్యులర్గా మాట్లాడే మాటలు ఈ సోషల్ మీడియా శృతిమించిపోతూ ఉంది. క్యారెక్టర్ అసాసినేట్ చేస్తున్నారు, మహిళలను అవమానిస్తున్నారు, మహిళలను అగౌరవపరుస్తూ ఉన్నారు పదే పదే. వాటిని చూస్తే అని ఒక్కోసారి ఆవేశపడుతూ ఉన్నారు. సరే, సోషల్ మీడియాలో మహిళలను అవమానించి అసాసినేట్ చేయట్లేదు ఆ క్యారెక్టర్ అంటే దారుణంగా చేస్తూ ఉన్నారు. బట్ ముఖ్యమంత్రి గారు ఏమంటారు, అటు సైడ్ వైకాపా సైకోలు వాళ్ళు మాత్రమే చేస్తూ ఉన్నారు అన్న విధంగా ప్రొజెక్ట్ చేసుకొని మనంతా చాలా స్వచ్ఛంగా ఉన్నాం, మన వైపు నుంచి చాలా క్లియర్గా ఉన్నామని ప్రతిసారి చెప్పుకునే ప్రయత్నం. ఇప్పుడు సార్ చెప్పుకున్నంత మాత్రం జనానికి తెలియదా? ఇప్పుడు నెటిజన్లు ఫోటోలన్నీ బయట పెడుతున్నారు. ఆ మాటలు మాట్లాడిన వీడియోలో చంద్రబాబు సార్ ఆ మాటలు మాట్లాడిన వీడియోలు వాళ్ళు పోస్ట్ చేస్తూ ఉంటే కింద నెటిజన్లు రామారావు సీనియర్ రామ ఎన్టీఆర్ సీనియర్ ఎన్టీఆర్ గారిని ఏ విధంగా తన క్యారెక్టర్ని అసాసినేట్ చేశారు, ఏ విధమైన కార్టూన్లు వేయించారు, ఆయన ఎంత అవమానపరిచారు అన్న దగ్గర నుంచి మొదలెడితే ఇప్పుడు వాళ్ళ సోషల్ మీడియా వాళ్ళు చెవులు రక్తాలు కారుతాయి, అంత దారుణంగా తిడుతూ ఉంటారు. చెవులు రక్తాలు కారుతాయి, అంత దారుణంగా తిడుతూ ఉంటారు. పదే పదే ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి వాటిని ప్రస్తావించాల్సిన అవసరం లేదు. ఒకవేళ ప్రస్తావించాలి అంటే అందరి సోషల్ మీడియా వాళ్ళకు జనరల్ అంటే అందరినీ ఒకే ఘాటిన కట్టి మాట్లాడాల్సి ఉంటుంది. కాంటెక్స్ట్ అంతా సేమ్ ఉండాలి, కాంటెక్స్ట్ అంతా సేమ్ ఉండాలి. కాన్ఫిడెంట్గా మనం మాట్లాడేది నిజం, మనం చేసేదే కరెక్టు, మనం తప్ప ఇంకొకరు వేరే ఎవరేం చేసినా కనుక కరెక్ట్ కాదు అన్నది ఏం ప్రయోజనం? ఇప్పుడు అవన్నీ పక్కన పెట్టండి సార్, పాలన మీద దృష్టి పెట్టండి. చిన్న చిన్న వాటికి కేసులు, చిన్న చిన్న వాటికి రిమాండ్లు, చిన్న చిన్న వాటికి కక్షలు, ఇక మొత్తం ఉన్న 3.5 పుణ్యకాలం అంతా అట్లే గడిచిపోతుందా? కాసింత దేని మీద దృష్టి పెట్టచ్చు కదా మంచిగా. ఎప్పుడు ఇవే వినిపిస్తున్నాయి. పంచాయతీ కార్యదర్శులు మా సమస్యలు పరిష్కరించండి అని వాళ్ళు రోడ్లు ఎక్కితే నిరసన కార్యక్రమంలో పాల్గొనడం కూడా తప్పేనా? వాళ్ళకు నోటీసులు ఇస్తున్నారు. సచివాలయ ఉద్యోగులు మా సమస్యలు పరిష్కరించండి అని వాళ్ళు ప్రొటెక్ట్ చేసి వాళ్ళు నిరసన వ్యక్తం చేస్తే వాళ్ళకు మెమోలు ఇస్తున్నారు, నోటీసులు ఇస్తున్నారు. నోరు తెరిస్తే అదే పిచ్చి పిచ్చి సెక్షన్లు, పిచ్చి పిచ్చిగా నోటీసులు, పిచ్చి పిచ్చిగా కేసులు, పిచ్చి పిచ్చిగా అరెస్టులు. మహిళల మీద అంత ఉంటే జరుగుతున్న దాడుల మీద స్పందించండి, చిన్నపిల్లల మీద జరుగుతున్న అఘాయిత్యాల మీద స్పందించండి. ఆ కుటుంబాలకు వెళ్ళి ప్రభుత్వం మేమున్నాం, చాలా కఠినంగా ఉంటామని సిగ్నల్స్ అన్న మిగతా వాళ్ళకు పంపించండి. హోమ్ మినిస్టర్ మహిళగా ఉన్నా ఒక అఘాయిత్యానికి గురైన ఒక్క పిల్ల, ఒక చిన్నపిల్ల కుటుంబానికి వెళ్ళి పరామర్శించలేదు, ఒక మహిళ కుటుంబాన్ని వెళ్ళి పరామర్శించేది లేదు. ముఖ్యమంత్రి గారు వెళ్ళరు, ఉప ముఖ్యమంత్రి గారు వెళ్ళరు. చేతుల్లో మాత్రము ఇటువంటి మహిళల గౌరవాన్ని కాపాడేకి ఈ ఇంత దారుణాల నుంచి ఎలాంటి ప్రయత్నాలు జరగవు. కానీ ఇటువంటి మాటలు మాత్రం చూడండి వరుస పెట్టి ఇంకా మైకు దొరికితే నీతులేనా? బోరు కొట్టట్లేదా సార్ ఈవెన్ సారు కూడా?